బతుకమ్మ పండుగ ముందుగానే ఆడబిడ్డల కుటుంబాల్లో పండుగ చూడాలని చెక్కులను పంపిణీ చేస్తున్నామని, చేసిన అభివృద్ధి ప్రతిపక్షాలకు కనబడడం లేదా అని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
సోమవారం కాజీపేట్ మండలానికి సంబంధించిన ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇరవై తొమ్మిది లక్షల మూడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చరిత్రలో నిలిచిపోయే విధంగా రైతులకు పద్దెనిమిది వేల కోట్లతో రుణమాఫీ చేసిందని, ఇంకా రుణమాఫీ విముక్తి కాని రైతులకు కూడా ప్రభుత్వ ప్రత్యేక కార్యాచరణ చేసిందని అన్నారు. ప్రజలే ప్రక్కన పెట్టిన మమ్మల్ని కాదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు వేల కోట్లు, లక్షల కోట్లంటూ సోషల్ మీడియాలలో, వార్తల్లో, పత్రికల్లో గాల్లో మేడలు కట్టిన మాదిరి చూపెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆచరణలో పెట్టిందని అన్నారు. దూరదేశాలలో ఉంటూ కొన్ని చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్లు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వంపై నిందలు వేయడమే పనిగా పెట్టుకున్నారన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, గత ప్రభుత్వ హయాంలో మిగిలిపోయిన సీఎం సహాయ నిధి చెక్కులను సైతం తీసుకువచ్చి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. క్యాంప్ కార్యాలయంకు వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్, మామిండ్ల రాజు, ఎంఆర్ఓ భావ్ సింగ్, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.